డెబ్బై ఆరవ జ జయంతి చేసుకుంటున్నాం. ఈయన చనిపోయి ఇన్ని సంవత్సరాలైనా ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారు అందరి మనసులో ఉన్నారంటే ఇలాంటి నాయకుడు గతంలో లేరు, ప్రస్తుతం కూడా ఎవరు లేరు, భవిష్యత్తులో కూడా రారు. ఆయన అడుగుజాడల్లో ఆయన కొడుకు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి అన్న గారి కంటే ఇంకా మంచి స్కీములు తేవాలనే తపంతో ముందుకు పోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ను గత ఐదు సంవత్సరాలు అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోయిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ గతంలో రాజశేఖర రెడ్డి అన్న గారు ఏదైతే స్కీములు తెచ్చారో వాటిని ఇంప్లిమెంట్ చేస్తూ ఇంకా మంచి స్కీములు కూడా తీసుకురావడం జరిగింది. అమ్మ ఒడి కార్యక్రమం అయితే అసలు ఎవరు ఇవ్వలేరు అని మాట్లాడినా కూడా ఇచ్చి చూపించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. రాజశేఖర రెడ్డి అన్న గారు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, ఏ పథకాలు చేసినా ఏ ప్రభుత్వాలు వచ్చినా దాన్ని కంటిన్యూటీ చేయాల్సిందే తప్ప ఎవరు తీసేసే ధైర్యం కూడా లేదనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నా. రాజశేఖర రెడ్డి అన్న గారు ఒక నిజాయితీపరుడు, ఎలాంటి వారినైనా దగ్గర తీసుకొని వారి సమస్యలు తీర్చడానికి తన శాయశక్తులా కృషి చేసిన మహానుభావుడు. అసలు ఎవరు ఊహించలేదు. ఆరోగ్యశ్రీ పథకం కావచ్చు, ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, పేదవారు అర్హులైన ప్రతి పేదవాడికి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కావచ్చు, అలాగే పెన్షన్స్ కావచ్చు, వివిధ రకాల స్కీములు ఏమున్నా నేనున్నాను మీకు అని భరోసా ఇచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి అన్న గారు. కాంగ్రెస్ పార్టీలో సక్సెస్ఫుల్గా ముందుకు రావాలంటేనే ఎంతో పటిమ ఉంటే తప్ప అందులో ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదు. అలాంటిది పోరాడి సాధించిన యోధుడు మళ్ళా రెండు వేల నాలుగులో తొమ్మిదిలో అయితే ఈ ఎలక్షన్లు ఓపెన్ ఛాలెంజ్గా తీసుకుంటున్నా, దీని అజెండా గెలిచినా ఓడినా నాదే బాధ్యత అని ఛాలెంజ్ చేసి చెప్పిన నాయకుడు మన కీర్తిశేషులు రాజశేఖర రెడ్డి అన్న గారు. అలాంటి మహానాయకుడు ఈరోజు ఇంత త్వరగా మన్నించి విడిపోవడం చాలా దురదృష్టం. ఆయన కంటిన్యూగా అట్లా ఉంటే ఆంధ్రప్రదేశ్ అనేది విడిపోయే పరిస్థితి ఉండేది కాదు, భారతదేశంలోనే ఒక అత్యున్నతమైన స్థానంలో పెట్టే పరిస్థితి ఉండేది. ఈరోజు ఆంధ్రలో రెండు స్టేట్లుగా విడిపోయే పరిస్థితి ఉండేది కాదని నేనే కాదు, మే మేధావులు కానీ మెజార్టీ ప్రజల అభిప్రాయం ఇదని కూడా తెలియజేస్తున్నా. నైన్టీన్ నైంటీ సిక్స్లో ఆయన్ని ఓడించాలని అందరూ, ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కావచ్చు, అలాగే మిగిలిన పార్టీలు కుమ్మక్కైనా అసలు ఓటమి ఎరగని నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అన్న విషయాన్ని కూడా ఇక్కడ స్పష్టంగా తెలియజేస్తున్నా. ఆయన అడుగుజాడల్లోనే మన జగన్మోహన్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు. ఇంకా ఇరవై ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించాలని, ఆయన పరిపాలనలో ఆంధ్రప్రదేశ్ ప్రతి పేదవాడు, మధ్యతరగతి కుటుంబీకుడు, అన్ని వర్గాల వారు అత్యున్నతమైన స్థానానికి వెళ్ళాలని ఆయన అభిప్రాయాలు. ఈరోజు రాజశేఖర రెడ్డి అన్న గారు పోర్ట్లు తీసుకురావడం వల్ల రాష్ట్రానికి ఆదాయం పెరిగింది. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన పోర్ట్లు ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో ఇంకా కొద్ది కాలంలో స్టార్ట్ అయిపోతున్నాయి, కొన్ని స్టార్ట్ అవ్వడం కూడా జరిగింది. అలాగే మెడికల్ కాలేజీలు, పదిహేడు మెడికల్ కాలేజీలు ఇవన్నీ తీసుకొస్తే ప్రస్తుత ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలు కూడా ప్రైవేట్ పరం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారంటే ఇంతకంటే సిగ్గుచేటు ఏముందని కూడా వాళ్ళని ఈ సందర్భంగా ప్రశ్నిస్తున్న chandrababu నాయుడు గారిని. కాబట్టి ఆంధ్ర ప్రజానీకం కూడా ఈరోజు తెలుసుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి అనే గనుడుంటే తప్ప రాష్ట్రాన్ని ముందుకు తీసుకోలేమని. ఏ రాష్ట్రాల్లో ఉన్న ప్రతి వాళ్ళు కూడా వచ్చి మన కుటుంబ సభ్యులకు, బంధువులకు, మన వాళ్ళందరినీ మేల్కొల్పి భవిష్యత్తు రాబోయే దినాల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మన రాష్ట్ర ప్రజానీకాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా తెలియజేస్తూ ఇక్కడ కేబీ కేబీహెచ్పిలో ఇంత ఎక్కడో వేరే రాష్ట్రాల్లో ఉన్న, పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఉన్న ఈయన రాజశేఖర రెడ్డి అన్న గారిని మర్చిపోకుండా ప్రతి చోట్ల, చాలా చోట్ల హైదరాబాద్ హైదరాబాద్లో చేయడం జరిగింది. ఇప్పటికీ అందరి గుండెల్లో ఉన్నాడనే దానికి ఇదే నిదర్శనం. మిగిలిన కర్ణాటకలో చేస్తున్నారు, విదేశాల్లో కూడా చేస్తున్నారంటే ఈ మహానాయకుడు, ఇలాంటి నాయకుడు ఇంకా రా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ తండ్రిని మించిన కొడుకు కావాలని, ఆయన కూడా అందరి హృదయాల్లో ఉండిపోవాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి, ఇందులో పాల్గొన్న ప్రతి వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.